మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు ఈ నెల మూడవ తారీఖు నుంచి మన పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ ఎలక్షన్ జరపడం కోసం గౌరవించినటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు నోటిఫికేషన్ జారీ చేసి మూడవ తారీఖు నాడు ఎలక్షన్ జరపాలని చెప్పి చూశారు ఆ రోజున కోరం లేనందువలన మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశారు అదేవిధంగా మరుసటి రోజు కూడా సరైనటువంటి సభ్యులు ఘోరం రానడం వల్ల దాన్ని మరియు మరి మరొక తేదీకి కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది అది ఈ నెల మళ్ళీ పదిహేడవ తారీఖు నాడు జరపాల్సిందిగా దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు నిర్దేశించడం జరిగింది ఈ క్రమంలో మూడు నాలుగో తారీఖు నాడు కూడా ఘోరం రాకపోవడానికి ఈ రాజకీయ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసుల మీదకి రుద్దే ప్రయత్నం జరుగుతుంది పోలీసులు ఏదో కొంతమందిని బెదిరించారని చెప్పి అదేవిధంగా టీడీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వైసీపీ కౌన్సిల్ సభ్యులను కూడా బెదిరించారని చెప్పి కిడ్నాప్ చేశారని చెప్పి రకరకాల వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది గత మూడు నాలుగు తారీఖులు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు అదేవిధంగా పోలీసు వారికి ఈ రాజకీయాలలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అసలేదు ఈ రోజు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది ఇరవై తొమ్మిదో వార్డు సైదావర్ అనేటువంటి ఒక కౌన్సిలర్ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు ఆయన హైదరాబాదు ఉన్నారు అదేవిధంగా ఆయన హైదరాబాదులో మరి ఎందుకున్నారో తెలియదు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరో బెదిరించాలని చెప్పి దానికి కూడా పోలీసు వారి హస్తం ఉంది పోలీసు వారు బెదిరించారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు అదేవిధంగా పద్నాలుగో వార్డు బాలకాశీ అనే ఆయన కౌన్సిలర్ వారు కూడా కనపడలేదు వారిని ఎవరో బెదిరించి దాచిపెట్టారని చెప్పి వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసిందని చెప్పి తెలిసింది దానికి బాలకాశి అనే వ్యక్తి నేను ఎక్కడికి వెళ్ళలేదు నేను వ్యాపార నిమిత్తం బయట ఊరికి వచ్చాను నా పని అయిపోగానే నేను మళ్ళీ పిడుగురాలకు తిరిగి వస్తానని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు వాళ్ళ భార్యకి తెలిసే విధంగా వాళ్ళ భార్య చేసి చెప్పిన దానికి ఆయన బాలకాశి చెప్పిన దానికే వాళ్ళిద్దరి మధ్యనే సరైన పొంతలు కుదరట్లేదు వాళ్ళిద్దరు రకరకాల వీడియో రిలీజ్ చేశారు ఇటువంటి దానిలోకి పోలీసులను అనవసరంగా లాగి పోలీసులను బ్లేమ్ చేయాలని ఎవరైనా కనుక ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం దీని మీద ఏ కేసులు కడటానికైనా దేనికైనా వెనకడేదానికి మాత్రం లేదు మా పై అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ పోలీసులని వ్యక్తిగతంగా బ్లేమ్ చేయాలని ఈ రాజకీయంలోకి వాళ్ళు చేసే కార్యక్రమాల్లోకి మమ్మల్ని కనుక లాగాలని కనుక ఎవరైనా ప్రయత్నం చేసి వాళ్ళు చేసినటువంటి తప్పిదాన్ని మా మీదకి నెట్టాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద కఠినంగా ఉంటామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తుంది కాబట్టి ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు దయచేసి ఎవరైనా మీ ప్రయత్నాలు ఉంటే మీరు ఎవరైనా మీరు రాజకీయాలు ఉంటే మీరు రాజకీయాలు చూసుకోవచ్చు కానీ దీన్ని పోలీసుల మీద రుద్దాలి పోలీసులకి ఆపాదించాలని మాత్రం అటువంటి ప్రయత్నాలు మాత్రం విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను థ్యాంక్ యూ గత రెండు రోజుల క్రితం ఇరవై మూడో వార్డు జోలకంటి శ్రీనివాసరావు వారి సతీమణి ఆ వార్డు కౌన్సిలర్ ఆయన కూడా ఏదో ఈ ఈ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎలక్షన్ నిమిత్తం పోలీసు వారు బెదిరించారని చెప్పి ఆయన కూడా సోషల్ మీడియాలో పెట్టి ఒక తప్పుడు ప్రచారం చేయటం జరిగింది వాస్తవానికి అతను గతంలో మన పిల్లుట్ల రోడ్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అతను ప్రెసిడెంట్గా ఉన్నాడు దానికి ఆ అతను చేసినటువంటి టైంలో ఒక రెండు కేజీల రూపాయ రెండు కేజీల వెండి అతని దగ్గర ఉండిపోయింది అది తిరిగి ఆ టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేయమంటే చేయకుండా కాలయాపన చేస్తున్నాడని చెప్పి ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సంబంధించినటువంటి పూజారి గారు నా దగ్గరికి వచ్చే ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్టు మేము జీడిఎంటర్ పెట్టుకుని అతన్ని పిలిపించడం జరిగింది మన పోలీసు వారిని అతను పిలిస్తే రాకుండా ఫస్ట్ దాన్ని కొంచెం కావాలని చెప్పి దాన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసి దాన్ని అతనికి స్వార్థంగా అతనికి అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి ఈ పిటిషన్ నుంచి తప్పించుకోవాలని చెప్పి దీన్ని కూడా రాజకీయంగా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు తర్వాత అతను పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది ఫిర్యాదు కూడా వచ్చారు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని దాన్ని అతను ఆ తీసుకున్న వెండిని కూడా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాడు దా అతను సాయంత్రానికి వాళ్ళు మాట్లాడుకుని క్లోజ్ చేసుకుని వెళ్ళటం జరిగింది ఈ విషయాన్ని కూడా అతను కావాలని రాజకీయంగా దీన్ని రంగు పులిమి పోలీసు వారిని బ్లేమ్ చేయాలని చెప్పి అతను విశ్వ ప్రయత్నం చేశాడు అతను అది కూడా చాలా రాంగ్ అది దాని మీద కూడా మేము పై అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకొని అతని మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దు ఎవరైనా సరే ఇటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం పోలీసులు బ్లేమ్ చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ